జై బీజేపీ, జై జై బీజేపీ, జై ఈటెల, జై జై ఈటెల. ఈటెల రాజేందర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మహాత్మా జ్యోతిబాపులే ప్రజాభవన్లో ప్రజావాణిలో జవహర్ నగర్ ఇంటి పర్మిషన్ల కోసం కొత్త హౌస్ ట్యాక్స్ మరియు ఇల్లు ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయాన్ని కల్పించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జవహర్ నగర్లో దాదాపు 30 సంవత్సరాల నుంచి దాదాపు 318 ఎకరాలలో గ్రామ కంఠంలో నివసించే అర్హులైన వారందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్లు ఇవ్వాలి. మరియు గ్రామ కంఠంలో ఉన్న వారికి ఆన్లైన్ ట్యాక్సులు తీసుకుని ఓనర్ల పేర్లు ట్యాక్సులు వచ్చే విధంగా చేయాలని మరియు ప్లాట్లు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా వినతి. జవహర్ నగర్లో ఇల్లు నిర్మించే వారికి ఇంటి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల అటు ప్రభుత్వానికి రెవెన్యూ పరంగా నష్టం జరుగుతుంది. నష్టం జరగడమే కాకుండా పేదవారికి ఎటువంటి న్యాయం జరగడం లేదు. మరియు కొంతమంది నాయకులు, దళారులు మీరు నిర్మించుకునే ఇల్లు కూలిపోకుండా ఉండాలంటే లక్షలు చెల్లించాలని మధ్యలో బేరాలు చేస్తూ ధనవంతులు అవుతున్నారు తప్ప పేదవారికి మాత్రం ఎటువంటి న్యాయం జరగడం లేదు. వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలంటే దళారులకు లక్షల్లో డబ్బులు చెల్లించాల్సిందే. కావున అధికార ప్రభుత్వం దీనిపై సరియైన న్యాయ విచారణ చేసి జవహర్ నగర్లో ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు ఇవ్వాల్సిందిగా తమరితో మా యొక్క మనవి. ఇంటి పర్మిషన్ ఇవ్వడం మరియు రిజిస్ట్రేషన్లు చేయడం వల్ల అటు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది మరియు ఇటు పేదవాడు ధైర్యంగా ఇంటి నిర్మాణం చేసుకోగలుగుతాడని తమరితో మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ ముత్యం సుజాత, నర్రా మమత, కె పవిత్ర, పి లక్ష్మి, శిరీష, మనోహర్, శ్రీకాంత్ రెడ్డి, మంజు, అరుణ, హారిక తదితరులు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
ఇండ్ల పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల ఎవరైతే మధ్యలో దళారులు నాయకులు ఉండరో వాళ్ళు లక్షల రూపాయలు వసూలు చేసుకొని అటు గవర్నమెంట్కి లాభం అవుతలేదు, ఇటు ఇల్లు కట్టుకునే పేదోనికి న్యాయం అవుతలేదు. కాబట్టి ఇప్పటికైనా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం. తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ మా జవహర్ నగర్ ప్రజలకు న్యాయం జరుగుతలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనైనానే ఇప్పుడు ఏదైతే 2019-18లో కూడా మాకు పర్మిషన్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అయినాక ఇండ్ల పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అందుకే మేము ఈరోజు ప్రజావాణిలో రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్ మేము మా జవహర్ నగర్కి ఏదో ఒక తేల్చాలని చెప్పేసి ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. చూద్దాం, మా జవహర్ నగర్లో ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్లు ఇస్తారా ఇయ్యరా, లేకపోతే దళారు రూపంలో లక్షలు సంపాదనలో సహకరిస్తారా, ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో చూస్తున్నాం. కానీ ఇండ్ల పర్మిషన్ ఇవ్వకుండా, ఆన్లైన్ ట్యాక్స్ తీసుకోకుండా, ఆన్లైన్ ట్యాక్స్లో ఓనర్ల పేరు రాకుండా, ఇల్లు రిజిస్ట్రేషన్ కాకుండా మా జవహర్ ఎట్లా బాగుపడుతుంది? ఇప్పటికైనానే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇది ఆలోచించి జవహర్ నగర్ నివసించే ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై బీజేపీ, జై ఈటల, ఈటల నాయకత్వం.
జై బీజేపీ, జై జై ఈటల, వర్ధిల్లాలి.